ఈరోజు మన ఉసరాబాద్ డిపో ద్వారా మన శాసనసభ్యులు మంత్రివర్యులు రోడ్డు రవాణా మంత్రివర్యులు సహకారంతో రెండు మూడు బస్సులు వచ్చినాయి ఇవాళ ఉస్నాబాద్ స్టాండ్ నుంచి రాయర్గుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆర్టీసీ కార్మికులు నాయకులు అందరి సమక్షంలో మన ఉస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ మన ఉస్నాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే ఉస్మాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివారీలు కలెక్టర్ గారు వాళ్ళ ఆర్ఎఫ్ గారు వాళ్ళంతా వచ్చారు ఓపెన్ చేయడం జరిగింది ఉస్నాబాద్ నుండి ఇప్పుడు యాయల్గుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి లేట్ చేస్తే యాత్రికులకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది ప్రత్యేకంగా ఉస్మాబాద్ నుంచి యాయల్గుట్టకు ఇంకా ఫ్యూచర్లో ఉస్నాబాద్ నుంచి కాళేశ్వరం ఉస్నాబాద్ నుంచి షిరిడీకి ఉస్మాబాద్ నుంచి హైదరాబాద్కు ఉస్మాబాద్ నుంచి తిరుపతికి ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి అప్పుడు ఆ ఈ బస్సు డిపో ఉండే కానీ మన అందరు ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది అప్పుడు సటిలైట్ డిపోగా పెట్టారు మళ్ళీ డిపోగా పునరుద్ధరైంది కార్మికులు కూడా చాలా కష్టపడతారు మన డిపో మైన పోయినైనా ఇప్పుడు వచ్చినైనా కూడా చాలా దీన్ని ఆధునీకరించి ఎట్లా దీన్ని మనం అందరితోని ప్రయాణికులు తీసుకుపోవడే కాకుండా లాభాల పాటల ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేస్తుంటారు మనంతా సహకరిస్తే డిపో లాభాలకు వస్తుంది డిపో నాలుగు కాలాలు నిలబడుతుంది ముఖ్యంగా ఉస్మానాబాద్కి వెళ్ళి ఒక ఆర్టీసీ బస్ తప్ప వేరే మార్గం లేదు రైలు మార్గం లేదు విమాన మార్గం లేదు ఓడ మార్గం ఇప్పుడు కాదు ఎప్పుడు రాదు అంటే ఒక బస్సు రోడ్ మార్గమే మనకు దిక్కున్నది సొంతగా కార్లు గిట్లా కొనుక్కున్న వాళ్ళకు రోడ్ మార్గమే ఉన్నది కాబట్టి రోడ్ మార్గంలో నడిచే ఈ కార్పొరేషన్ తెలంగాణ ఆర్టీసీ కార్పొరేషన్ కాపాడుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నదని గుర్తు మనం ఎరగాల అందరూ కార్పొరేషన్ కూడా కాపాడాలని మనం అంతా అనుకోవాలి పాజిటివ్ ఆలోచనతో ముందుకోవాలని కోరుతూ ఇప్పుడు ప్రత్యేకంగా మన రవాణా శాఖ బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉస్నాబాదు డిపోను వారు వారి పోర్ట్ఫోలియో రవాణా శాఖ కాబట్టి ఉస్నాబాద్ను బస్ స్టాండ్ ఆధునికీకరణ కానీ బస్ స్టాండ్లో బస్సుల్లో డిపో ఎక్కువ బస్సులను కూడా తెప్పించి హుస్నాబాదు ప్రాంతం నుంచి అన్ని దూర ప్రాంతాలకు కూడా దేవ దేవాలయ దేవస్థానం కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది మరి డిఎం గారు కానీ లింగమూర్తి ఇటువంటి గ్రంథాలయ చైర్మన్ గారు తర్వాత మనకి మన నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులు దేవాలయం ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి ఆర్టీసీ సిబ్బందికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ బస్ డిపో ఎక్కువ ఆదాయంలో నడవాలి గతంలో మన పోరాడి తెచ్చుకున్న డిపో హైదరాబాద్ ఒక పాదయాత్ర చేసి మరి అందరూ కార్మికులు కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్ కూడా చిత్తచుత్తని పనిచేసి హుస్నాబాద్ను మంత్రికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బస్సులు మంచిగా నడిపి ఆదాయం తీసుకురావాలని ఈ అవకాశం ఇచ్చే రోజు మన శాసనసభ్యులు మరియు ముద్రివర్యులు జీసీ సంక్షేమ రోడ్డు రవాణా శాఖ మంత్రులు ఉన్న ప్రభాకరన్న గారు ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంతం అన్ని రంగాలలో ముందుండాలి ప్రతి గ్రామ గ్రామాన ఆర్టీసీ బస్సు ఉండాలి పేదోడి వాహనం ఆర్టీసీ బస్సు పేదోడు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సునే నమ్ముకొని వీలైనంత వరకు ఆర్టీసీ బస్సులు ప్రయాణమే అది సుఖము మరియు మంచి ఈ రోజులలో మనం చూస్తున్నాం కార్ల పోటీ బైక్లో పోండి పోయినా కూడా చాలా ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆర్టీసీ ప్రయాణం చాలా సేఫ్టీ కాబట్టి మనం ఈ ప్రయాణాన్ని అందరం వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని ఇక్కడున్న డిపోను ఇక్కడున్న పనిచేస్తున్న మన యొక్క ఉద్యోగస్తులకు అందరికి ఈ సంస్థను కూడా మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే మనం అందరం ఆర్టీసీ బస్సునే ప్రయాణంగా వాడుకోవాలి ఖచ్చితంగా ఈ ప్రాంత వాసులు యాదగిరి లక్ష్మణ నరసింహస్వామి దర్శనానికి ఇప్పుడు సుగమమైంది చాలా ఎండ్ల నుండి చాలా రోజుల నుండి చాలా ఇబ్బందులు పడుతుండే ఎక్కడికో జనగం పోయి లేకపోతే ఇక్కడ నుండి హైదరాబాద్ జూబ్లీ పోయి అక్కడ నుండి ఇక్కడ నుండి మనం వచ్చేస్తుండే ఇప్పుడు అన్న ఇప్పుడు మా లింగన ఇక్కడే చెప్పిండ్రు ఇక్కడ నుండి సుదీర్ఘ ప్రాంతాలు ఎక్కడైనా దేవదర్శనానికి ఎక్కడికైనా పోయేటట్టు ఇక్కడ నుండి ఈ డిపో నుండే బస్సులు నడుస్తాయని చెప్పారు ఇక్కడ డిపో మేనేజర్ గారు కూడా మా ఆల్రెడీ డిఎం గారు కూడా ఇంతకుముందు ఉన్న ఆఫీసర్ కూడా వీళ్ళందరూ వాళ్ళు కూడా ఇది మాది మా సంస్థ మేమే దీన్ని కాపాడుకోవాలి ఇది మాతృ సంస్థను మేము కాపాడుకుంటే చాలామంది ఉద్యోగాలు వస్తాయనే ఆలోచన కొద్ది వాళ్ళు ఉన్నారు కాబట్టి మరియు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తే అన్ని రంగాలలో ఒక రకంగా చెప్పాలంటే ఇటు నీటి వనరులు కానీ ఇటు ప్రయాణ పరిస్థితులు కానీ అటు హాస్పిటల్ కానీ అటు విద్యా సంస్థలు కానీ ఒకటేసారి ఇటు ఉన్న ఏదైనా ఉంటే ఉద్యోగస్తుల కోసం ఇక్కడ విద్యార్థులు ఉద్యోగాల కోసం ఇక్కడ జాబ్ మేళాలు కానీ అన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల నుండి ఒక్కొక్కటిగా అన్ని వైపులుగా విస్తరిస్తూ ఈ ప్రాంతం ఉస్నాబాద్ అంటే తెలంగాణకే కాదు రాష్ట్రంలో ఈ భారతదేశానికి తలమానికగా ఉంటుందని మేము మీరు అందరికీ పొన్నం ప్రభాకరణ అందరికీ కారణంగా మాట ఆయనకు మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఇంకా అందరం ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా మనం వాడుకొని ఈ ప్రయాణాన్ని గుడ్ మార్నింగ్ అందరికీ అందరికీ నమస్కారం సో ఇక్కడ నేను వచ్చేసి నెల పదిహేను రోజులు అవుతుంది సో ఇక్కడ ప్రయాణికుల యొక్క అవసరానికి అనుగుణంగా సో మన మినిస్టర్ గారి ఆదేశానుసారము మన యాదగిరిడ్డకి ఇక్కడ నుండి బస్ సౌకర్యం అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది సో ముందు ముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని విలేజ్లకి మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారము ఆల్మోస్ట్ అన్ని కనెక్ట్ కనెక్టెడ్ చేస్తూ ఉన్నాము ఇంకా ముందు ముందు కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఏమైనా అవకాశం ఉంటే సార్ యొక్క ఆదేశాల ప్రకారము ఆ కనెక్టెడ్ అన్కనెక్టెడ్ విలేజ్ ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలన చూసి అవి కూడా కనెక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము సో కాకపోతే ప్రయాణికులందరూ కూడా ఆదరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అవకాశం అసౌకర్యం కాకుండా చూడడానికి మేము ముందుంటున్నాము సో అలానే ముందు ముందు కూడా ప్రయాణికులు ఆదరించి ఈ డిపోని ఇంకా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి లాభాల పాఠాలు నడిపించాలని చెప్పేసి ప్రయాణికులు ఇక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎలాంటి ఇబ్బందులు ఉంటే మాతో షేర్ చేసుకున్న మేము ముందుంటాము సో ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం ఈరోజు మన హౌస్ డిపో నుండి యాదగిరిగుట్టకు మన రాష్ట్ర మంత్రి రవణ్య మంత్రులైన పున్న ప్రభాకర్ అన్న గారు మన ఉస్మానాబాద్ డిపోను డెవలప్మెంట్ దినదినం అభివృద్ధి దేశాలకు తీసుకెళ్తుండు మహిళలకు ఆనాడు ఉచిత బస్సు అనేది మన సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంట్లో ఒక పథకాన్ని పెట్టినందుకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మహిళలు ప్రతి దేవస్థానాలకు యాదగిరిగుట్ట వెమ్లవాడ పాసరా కాళేశ్వరం భద్రాచలం హిందీ టెంపుళ్లకు బహిళలు ఎక్కువ పోతుంది ఈ మంచి ప్రోగ్రామ్ పెట్టిన మన మంత్రివారులకు కృతజ్ఞతలు ఇప్పుడే నాకు తెలిసింది బాసర మన భద్రాచలం ఒక సాయంత్రం నాలుగున్నరకు ఉందట రాత్రి టూ వేలు అవుతుంది అట అడుగు మళ్ళీ మార్నింగ్ లేని రావడం అవుతుంది కాబట్టి పొద్దున మార్నింగ్ ఎట్లయితే ఫస్ట్ బస్సు హైదరాబాద్ ఎట్లుందో భద్రాచలం కూడా ఒకటి మార్నింగ్ బస్సు పెట్టాలని మంత్రివారిలకు మేము వచ్చినాక కూడా అని చెప్తాం డిఎం గారికి చెప్పడం జరుగుతుంది చెప్తున్నా సార్ మీరు కూడా ఒకటి ఫస్ట్ బస్సు భద్రాచలం కానీ బాసరగాడి పెడితే వేయినోళ్ళు పొద్దున వేయినోళ్ళు నైట్ ఆడు ఉండి మార్నింగ్ రావచ్చు అవకాశం ఉంటుంది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన ఉస్మాబాద్ పట్టణంలో ఉస్మాబాద్ డిపోకు ఏదైతే బస్సు ఫెసిలిటీ మహిళలకు ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేసిన మంత్రి గారికి దాని తెలియజేస్తూ ఈ బస్సు గుట్టకు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మహిళలు తప్పకుండా దేవస్థానాలకి వెళ్ళాలి అంటే ఇంకా ముందు ఆలోచించి బార్జీలు ఎంత అవుతాయి ఏంది అనేది ఇంట్లో ప్లానింగ్ అనేది చేసుకోవాల్సిన పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా మగవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకొకరికే బత్ కాబట్టి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే కనుక మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు దేవుళ్ళని అని చెప్పి చాలా మంది మహిళలు కుటుంబ సభ్యులు అందరూ ప్లాన్ చేసుకొని వెల్లుడకు ప్రత్యేక చొరవ తీసుకొని మనకు యాదగిరిగుట్టకు బస్సు కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు అలాగే అక్క చెప్పినట్టు బాసర కానీ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు ఇదివరకు పెట్టారు తీసారు బస్సులు కానీ రెగ్యులర్ గా ఉండి టైం చేస్తే కనుక మన డిపోకు ఇంకా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయని తెలియదు ఈ అవకాశం ఇచ్చిన ఈరోజు హుస్నాబాద్ డిపో నుండి కి మన మంత్రి గారు చొరవ తీసుకొని వాళ్ళ ఈరోజు మనకు బస్సును ప్రారంభించడం అనేది జరుగుతుంది ఈరోజు సరస్వతి పుష్కరాల సందర్భంగా ఈ ఒక మంచి నిర్ణయం తీసుకోవడం మా మహిళలందరికీ ఆనందదాయకం ఎందుకంటే సెలవులు ఉన్నాయి ఇప్పుడు పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ బస్సులు ఇక్కడి నుండి మనం డైరెక్ట్ వెళ్ళడం అనేది మాకు ఉచిత ప్రయాణం ఇచ్చి ప్రతి దర్శనాలకు మాకు వెళ్ళే అవకాశాన్ని కల్పించుకొని ఒక ఆలోచనను తీసుకొని ఈ రోజులలో బిజీ అయిపోయినాం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి చుట్టాల దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్లకుండా ఉన్నాము అటువంటిది ఉచిత బస్సు వల్ల ఈ దైవ దర్శనాలకు ఒక పిక్నిక్ లాగా కాకుండా ఈ దైవ దర్శనాలకు ఇక్కడ నుండి ఉచిత ప్రయాణాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ